ఏంటిదిరా గింత తెప్పించిన ఈ ఆకు, మారేడాకు.
దేవుని ఆ, దేవుని కోసం అని తెప్పించిన.
ఆ,
మీకు ఇక ప్రతి ఆకు గురించి తెలుసు కదా, మరి దీని గురించి మాకు అందరికి ఏమన్నా చెప్తారేమో అని మిమ్మల్ని అడిగిన.
అవును. ఆ, ఇది పని చేస్తుంది బిడ్డ, ప్రతి దానికి పని చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
షుగరుకు తినొచ్చు, ఆ, అది బీపీకి కంట్రోల్ ఉంచుతుంది.
ఉమ్,
ఈ షుగర్కు నేను మాత్రం ఇట్లా ఇప్పుడు ఒక్క పొద్దున ఒక్కటి, మధ్యాహ్నం ఒక్క రెక్క ఇట్లా తిన్నా తిన్నా లేదు అట్లా తినడం నమలడం ఇష్టం లేకుంటే ఇవి ఒక నాలుగైదు ఉడక రెండు గ్లాసుల నీళ్లు పెట్టి ఒక్క గ్లాసు దాకా మరిగించుకొని తాగాలి, గోరువెచ్చగా చేసుకొని.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇది అదే రసము మళ్ళీ కొన్ని మిరియాలు, శొంఠి లేదా అల్లం వే వేసి, ఎల్లిపాయ కలవద్దు అల్లంలో, పచ్చి అల్లం అల్లం వేసి మరగబెడితే తాగితే అది మోషన్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఓకే, ఉట్టి అల్లం. ఉమ్, ఉమ్. ఓకే,
చర్మ వ్యాధులకు కూడా పనిచేస్తుంది ఆ రసం.
షుగర్కు పనిచేస్తుంది,
షుగర్కు, చర్మ వ్యాధులకు, బీపీకి, ఇగో ఇవన్నిటికి పనిచేస్తుంది ఈ ఆకు.
మోషన్ ఫ్రీ అవుతుంది. ఓ బీపీకి కడుపులోకి తీసుకోవచ్చు.
కడుపులోకి తీసుకోవచ్చు.
మీరు మీరు తిన్నా అని చెప్తున్నారు కదా.
నేనే తిన్నా, నేనే తిన్నా,
ఆ, అదే మీరు తిన్న మీరు తింటారు, మీకు తెలుసు అని చేసిన వాళ్ళకే తెలుస్తుంది అది ఎట్లుంటుంది, దాని రిజల్ట్ అనేది.
నేను తిన్నా, నేనే తిన్నా, ఇట్లా ఆకులు తిన్నా, ప్లస్ ఈ రసం తాగిన.
ఉమ్.
నాకు మళ్ళీ దొరకలేదు ఆకులు.
ఆహా.
ఇప్పుడు
ఓకే, దీని కాయ పండు కూడా ఏమైనా వేస్తారమ్మా?
పండు పండులోని గుజ్జు కూడా బాగా పండు వండి పండుతాయి అవి.
ఆ,
పండితే ఆ గుజ్జును కూడా బెల్లం వేసుకొని తినచ్చు.
ఆ, ఓకే.
స్వీట్ ఇష్టం లేని వాళ్ళు ఇంతింత ముద్దల్లాగా తినచ్చు, బాగుంటుంది.
ఉమ్.
అది కూడా నేను తిన్నా మా పొలాసలో.
దేనికి పని చేస్తుంది?
అది కూడా ఈ షుగరు, ఈ బీపీ వీటికే పనిచేస్తుంది.
ఆహా.
అది కూడా చర్మ వ్యాధులకు.
పని చేస్తుంది. ఆకు ఆకు ఎట్లనో కాయ కూడా ఉమ్.
కాయ అట్లా. ఇక పాము కుట్టిన వాళ్ళకు కూడా ఇది నూరు పెడతారంట.
ఉమ్.
పాము తేలు కాటుకు ప్రతిదానికి నూరి పెడతారు ఇది.
ఉమ్.
ఇది
ప్రతి ఆకులో ఏదో ఒక ఔషధం ఉంటుంది, అది మనకు తెలియాలి అంతే.
అదే అదే బిడ్డ, ఇంతే దీని దీన్ని ఇది బాగుంటుంది.
ఉమ్. అవునవును,
చాలా ఈజీ అయిన పని, మనకు దొరికేటిది, మన మనం చేసుకునేది.
దొరికేది. శి
మళ్ళీ శివునికి చాలా ఇష్టం, శివునికి పోసుకుంటే మందులకు కూడా ఉపయోగపడుతుంది, శివునికి ఉపయోగపడుతుంది.
శివునికి పెట్టుకోవచ్చు, మందులకు కూడా ఉపయోగపడుతుంది. ఉమ్. నాకు ఈ ఆకు చూడంగానే మిమ్మల్ని అడగాలనిపించింది.
అవునా తల్లి, తల్లి
ఆ. ఓకేనా అమ్మ మరి?
సరేరా, చేసుకుందాం.
ఉమ్.
నాకు కూడా కొన్ని ఆకులు నేను కూడా తాగుతా, కొన్ని గోళీలు చేసుకొని మింగుతా.
ఓ- ఓకే, సరే.
<laughs> సరే.
బిల్వ వృక్షం పుట్టుక. శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గూర్చి తపస్సు చేస్తున్న సమయంలో లక్ష్మీదేవి కుడి చేతి నుంచి బిల్వ వృక్షం జన్మించింది. బిల్వదళంలోని ముందు భాగం నందు అమృతమును, వెనక భాగమున యక్షకులను ఉండుట చేత బిల్వపత్రం యొక్క ముందు భాగమును శివుని వైపు ఉంచి మనం పూజిస్తాం. ఇక ఈ చెట్టుకు మరొక వింత కూడా ఉంది. అదేంటంటే ప్రతి చెట్టు పువ్వు పూసి కాయ కాస్తుంది కదా, ఇది పువ్వు పూయకుండానే కాయ కాస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ గోపురం పుస్తకంలోంచి తీసుకోబడింది.